అంతేకాదు భారతీయులు మొత్తం ప్రపంచంలో ఒక శక్తివంతమైన జాతిగా తయారు చేయడం ఆయన ఆశయం ఇప్పటికే జరుగుతూ ఉంది భవిష్యత్తులో ఈ దేశాన్ని జీరో పావర్తి గా తయారు చేసే శక్తి కూడా వారికే ఉంది దేశం దూసుకుపోతా ఉంది రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయి రెండు వేల పద్నాలుగు విభజన తర్వాత సవాళ్ళని సమస్యల్ని అధిగమించాం నవ్యాంధ్ర కోసం ముందుకు పోయాం ఎన్డీఏలో భాగస్వామిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేశాం ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే పదకొండు జాతీయ విద్యా సమస్యల్ని కేంద్ర సహకారంతో ఇక్కడ నిలబెల్చాం మోదీ గారి చేతుల మీదుగా అమరావతిని నిర్మాణం కోసం చేశాం అదే కానీ ఈరోజు పూర్తయి ఉంటే దేశంలో ఒక బ్రహ్మాండమైన నగరంగా అమరావతి తయారయ్యేది మూడు ముక్కలాటతో అమరావతిని నాశనం చేసి భ్రష్ పట్టించిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి పోలవరం కేంద్ర సహకారంతో డెబ్బై రెండు శాతం పూర్తి చేసి ఈ ప్రభుత్వం పోలవరాన్ని గోదా గోదావరిలో కలిపేసే పరిస్థితికి వచ్చారు ఈ విధంగా ఒక ప్రాజెక్ట్ కాదు అన్ని ప్రాజెక్టులు నష్టపోయాం సహజ వనరుని దోచేశారు ల్యాండ్ శాండ్ వైన్ మైన్ అన్నిట్లో వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు జే బ్రాండ్లతో లిక్కర్ తెచ్చి ప్రజల ప్రాణాలు ప్రణంగా పెట్టి అతను ఆదాయం పెంచుకున్న దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఓటేసిన ప్రజల్ని పన్నుల బాధుడితో కాటేశాడు పెట్టుబడులు తరిమేశాడు ఐదేళ్లలో రోడ్లు లేవు ప్రాజెక్టులు లేవు పరిశ్రమలు లేవు ఉద్యోగాలు లేవు ఉపాధి లేదు అభివృద్ధి అన్న మాటే లేదు ప్రజల జీవితాల్లో ఆనందం కూడా లేదు అంతటా గంజాయ్ అశాంతి అభద్రత ఆందోళనతో బంగారు లాంటి రాష్ట్రాన్ని జగన్ చీకటమయం చేశాడు విధ్వంసమే తన విధానమై రాష్ట్రాన్ని కూల్చేశాడు గతంలో ఎప్పుడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులు పెట్టి రాజకీయాలను కలుషితం చేసే పరిస్థితికి వచ్చాడు ఖర్చు సాధింపుతో ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నించే వారిని మీడియాని అణిచివేసేందుకు పోలీస్ శాఖను జేబు సంస్థగా మార్చుకున్నాడు చివరికి జగన్ అధికార దాహానికి వంచరుకు బాబాయి పలయ్యాడు ఇద్దరు చెల్లెళ్ళ సైతుల రోడ్డు ఎక్కి వైసీపీ పునాదులు రక్తంతో తడిచాయని ఘోషించే పరిస్థితి వచ్చారు జగన్ కు ఓటు ఇద్దని సొంత చెల్లెళ్లే చెప్పారంటే ఐదు కోట్ల ప్రజానీకం అర్థం చేసుకోమని విజ్ఞప్తి చేస్తున్నా తమ్ముళ్ళు ఈ రాష్ట్రంలో ఎవరైనా బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా రైతులు బాగున్నారా తమ్ముళ్ళు అడుగుతున్నా యువతకు ఉద్యోగాలు వచ్చాయని అడుగుతున్నా మహిళలకు రక్షణ ఉందా అని అడుగుతున్నా ఎస్సీ బిసి ఎస్టీ మైనారిటీలకి ఏమైనా లాభం జరిగిందా అని అడుగుతున్నా ఇలాంటివన్నీ చూస్తే ఒకరిద్దరు కాదు అందరూ నష్టపోయారు ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆన్రబుల్ ప్రైమ్ మినిస్టర్ మోదీజీ ఆంధ్రప్రదేశ్ ది వర్స్ డ్యూ టు బ్యాడ్ గవర్నెన్స్ ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ అండ్ కరప్షన్ యూ విల్ బి షాక్ టు నో దాట్ కలెక్టరేట్ ఆఫీసెస్ రైతు బజార్ బిల్డింగ్స్ గవర్నమెంట్ కాలేజెస్ హీన్ ట్యాక్స్ లిక్కర్ బోత్ అండ్ ఫ్యూచర్ బీన్ ప్రోడ్ దిస్ ఇస్ ది సారీ స్టేట్ ఆఫ్ అఫేర్స్ ఫోర్ ది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అందుకని నేను మీ అందరి తరఫున మోదీజీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి సిద్ధమా మీరందరూ అడుగుతున్నా ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి మన బిడ్డలు వెలగాలి జీవితాలు బాగుపడాలి అందుకే ఈ పొత్తు నరేంద్ర మోదీజీ గారి సంకల్పం గెలవడం కాదు నిన్ననే ఎన్నికల శంకారావం మోగింది ప్రజల్లో ఉత్సాహం పెరిగింది దేశంలో ఎన్టీఏకి నాలుగు వందల ప్లస్ సీట్లు వస్తాయి అదే మరి ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఐదుకు ఇరవై ఐదు గెలిపించే బాధ్యత మీదే సిద్ధమా మిమ్మల్ని అడుగుతున్నా అది చేసి ఈ రాష్ట్ర పునర్నిర్మాణం చేసుకోవాలి మోదీజీ గారి నాయకత్వంలో దేశాన్ని ముందుకు తీసుకుపోతే ఎన్డిఏ పాలనలో ఆంధ్రప్రదేశ్ని బాగు చేసుకున్నాం అందరూ సహకరించమని కోరుతూ మరొక్కసారి మోదీజీ గారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞ తెలియజేసుకుంటూ ఈ మీటింగ్కు వచ్చిన మిమ్మల్ అందరినీ పేరు పేరున అభినందిస్తూ అందరికీ నమస్కారాలు జై ఆంధ్రప్రదేశ్ జై భారత్ జై హింద్